Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఆకుకూరల పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఆకుకూరల పప్పు ఏంది, మామూలుగా చెప్తే ఆకుకూర పప్పు అని చెప్పాలి, లేకపోతే మామూలు పప్పు అని చెప్పాలి. కానీ ఈ ఆకుకూరల పప్పు ఏంది అనుకుంటున్నారా? ఒక్క ఆకుకూర వేసి వండితే ఆకుకూర పప్పు అనే చెప్పొచ్చండి. 2-3 రకాల ఆకుకూరలు వేసి వండితే ఆకుకూరల పప్పు అనే చెప్తారు కదా. ఆకుకూరలు కూడా మన హెల్త్‌కు చాలా మంచి చేసే ఆకుకూరలు అండి. ఏం ఆకుకూరలు అనుకుంటున్నారు? మునగాకు, కొత్తిమీర, అలాగే టమాటా ఇవన్నీ కూడా వేసి పప్పులో వండుకున్నాం అనుకోండి, పప్పు రుచి డబల్ అవుతదండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. మామూలుగా మనం ఒక్క ఆకుకూర వండుకుంటే తినాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతాం. అలా కాకుండా ఈ 2, 3 రకాల ఆకుకూరలు మన పప్పులో వేసి వండుకున్నాం అనుకోండి, మనం పప్పు తినేటప్పుడే చాలా ఇష్టంగా తినేస్తాం. అది కూడా టేస్ట్‌గా ఉండాలండి పప్పు. మనం వేసాం కదా ఆకుకూరలు అని చెప్పి వేయొద్దండి. మనం టేస్ట్‌గా వండుకుంటే పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. అంత టేస్టీగా ఆకుకూరల పప్పు వండుకోవాలంటే ముందు పప్పు నీట్‌గా క్లీన్ చేసుకోండి. దాంట్లో 2, 3 టమాటాలు కూడా కట్ చేసి వేసుకొని కొన్ని వాటర్ వేసి పప్పుని మంచి మెత్తగా ఉడికించుకోండి. అలా ఉడికిన పప్పులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే మునగాకును కూడా నీట్‌గా క్లీన్ చేసుకొని వేసుకోండి. మనం పప్పు ఉడికించిన తర్వాతని ఈ ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, ఆకుకూరలు అనేవి ఆ వేడికే తొందరగా మగ్గిపోతాయండి. అదే మనం పప్పు ఉడికేటప్పుడే ఈ ఆకుకూరలు వేసి ఉడికించుకున్నాం అనుకోండి, మరీ మెత్తగా ఉడికిపోయే ఆ పప్పుతోని మనకు అంత టేస్ట్‌గా ఉండదు. అందుకోసమే పప్పు అనేది ఇలా ఉడికిపోయిన తర్వాత ఆ పప్పు వేడిగా ఉన్నప్పుడే ఇలా ఆకుకూరలు కూడా మనం కడిగి వేసుకున్నాం అనుకోండి, ఆ వేడిలో ఇలా కలుపుతుంటేనే చూస్తున్నారుగా ఎంత మంచిగా మగ్గిపోతున్నాయో. అలా అయితేనే మనకు పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఇలా కొద్దిగా మనకు పప్పులో ఈ ఆకుకూరలను కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఆ పప్పును అనేది ఇలా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా మరీ ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. మనం కారం ఉప్పు వేసినప్పుడు మొత్తం కూడా మంచిగా ఉడికిపోతుంది. కానీ ఇప్పుడు కొంచెం 50% ఆకుకూరలు ఉడికిపోయిన తర్వాత ఆ పప్పును పక్కకు పెట్టుకొని ఇప్పుడు తాలింపు అనేది రెడీ చేసుకుందాం. అందుకోసం గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి, బౌల్ హీట్ అయిన తర్వాత ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో కొద్దిగా లైట్‌గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం మనం ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి అనేవి నేను కొన్ని ఎక్కువనే వేసుకున్నానండి. ఎందుకంటే పప్పులో మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చి తగులుతుంటే ఆ టేస్టే వేరుంటది. అందుకోసం పచ్చిమిర్చి కొన్ని ఎక్కువనే వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు.
పచ్చిమిర్చి అనేది కొద్దిగా లైట్‌గా ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం కరివేపాకు, అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు అనేవి కొన్ని ఎక్కువగా వేసుకుంటే పప్పులో టేస్ట్ అనేది సూపర్‌గా ఉంటది. ఈ రోజు పప్పు మాత్రం అదిరిపోద్దండి. మీరు ఇలా గనక పప్పు చేశారనుకోండి.
అన్నం కంటే ఎక్కువ పప్పే తినేస్తామండి. ఎందుకంటే పప్పు అనేది అంత రుచిగా ఉంటది. ఆయిల్లో ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. పప్పు అంటే ఇంగువ కంపల్సరీ ఉండాల్సిందేనండి. ఎందుకంటే ఇంగువ వేయడం వల్ల పప్పు టేస్ట్ అనేది డబల్ అవుతది. మీకు ఇంగువ అలవాటు లేకపోతే మాత్రం అవాయిడ్ చేయండి. మీకు ఇంగువ ఇష్టం ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. పప్పు టేస్ట్ చాలా బాగుంటది. ఇలా ఇంగువ, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఉడికించి పెట్టుకున్న మన ఆకుకూరల పప్పు కూడా తాలింపులో యాడ్ చేయండి. ఇలా తాలింపులో ఆకుకూరల పప్పు వేసిన తర్వాత అందులోనే కొన్ని వాటర్ కూడా యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేయకపోతే మన పప్పు అనేది గట్టిగా ఉంటుంది. చల్లారిన తర్వాత పప్పు అనేది ఇంకా గట్టిగా అవుతుందండి. అందుకోసం కొన్ని వాటర్ యాడ్ చేసామనుకోండి, మనం పప్పు వండుకున్న తర్వాత చల్లారిన తర్వాత పప్పు అనేది మనకి గట్టిగా కాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటది. అందుకోసమే కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ వాటర్తో పాటు
మనం కొంచెం కారం, ఉప్పు కూడా వేసుకోండి. కారం, ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి కారం అనేది కొంచెం తక్కువనే వేసుకున్నాను. అందుకోసం మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత మొత్తం కూడా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఆ కారం, ఉప్పు అంతా కూడా మనకు పప్పుకు బాగా పట్టేస్తుంది. చూస్తున్నారుగా మనం వేసిన ఆకుకూరలు కూడా కొంచెం ఉడికిపోయాయి. కొంచెం ఉడకలేదు కాబట్టి కొద్దిసేపు ఉడికించుకున్నాం అనుకోండి, మనం వేసిన కారం, ఉప్పు అంతా కూడా ఈ పప్పుకు బాగా పట్టేస్తుంది. ఆకుకూరలు కూడా మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. చూస్తున్నారుగా ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఆకుకూరల పప్పు అనేది ఎంత బాగా ఉడికిపోయిందో చూస్తేనే ఎంత యమ్మీగా ఉంది కదా! తింటే కూడా అంత టేస్ట్గా ఉంటుందండి. మనం అన్నంలో ఈ ఆకుకూరల పప్పు పెట్టుకొని తింటుంటే మధ్య మధ్యలో ఈ ఎండుమిర్చి, అలాగే మనం వేసిన పచ్చిమిర్చి, కొంచెం ఎల్లిపాయలు ఇవన్నీ తగులుతుంటే మనకి ఈ ఆకుకూరల పప్పు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూస్తున్నారుగా మనం వేసిన ఆకుకూరలు అన్నీ కూడా మంచిగా మగ్గిపోయాయి. అలాగే కొత్తిమీర, మనం వేసిన మునగాకు మంచిగా ఉడికిపోయిందండి. పప్పులో ఇలా మునగాకు వేసి వండడం వల్ల పప్పు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా మనం పప్పులో వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. మనం కొత్తిమీర, మునగాకు రెండు వేసాం కాబట్టి పప్పు టేస్ట్ ఇంకా బాగుంటుంది. మునగాకు వేయడం వల్ల మనకు తొందరగా డైజెషన్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో ఈ ఆకుకూరల పప్పు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో ఒక అప్పడం నంచుకొని తింటుంటే అబ్బబ్బా! ఇక టేస్ట్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకి ఏ చికెన్, మటన్ కూడా అవసరం లేదండి. ఈ ఆకుకూరల పప్పు ముందు మనకు అంత టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, మంచి బలం అండి ఆకుకూరల పప్పు అనేది. ఆ పప్పులో 4-5 రకాల ఆకుకూరలు వేసి వండుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. మనం రోజు వండుకుంటే ఒక్క ఆకుకూరనే వండుకొని తింటాం, కానీ ఇలా 4-5 రకాల ఆకుకూరలు వండుకొని తినాలంటే మనం వండుకోలేం కదండి. అందుకోసం ఈ 4-5 రకాల ఆకుకూరలు ఒక్క పప్పులనే వేసి వండుకున్నాం అనుకోండి, మనం ఆ 4-5 రకాల ఆకుకూరలు తినేసినట్టే కదా. మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.